bethalakathalu :హృదయ పరివర్తన. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు అసాధ్యమైన పనికి పూనుకొని ఎంతో శ్రమపడుతున్నావు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఈ అపరాత్రి వేళ ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఉజ్జయినిపురాన్ని వీరసింహుడు అనే రాజు పాలించేవాడు. ఆయన పేరుకు తగినట్టు గొప్ప వీరుడే కానీ పరిపాలన నిర్వహించటంలో ఆయనకు ఏమాత్రమూ ఆసక్తి లేదు. అందుచేత రాజ్యభారమంతా మంత్రులకు ఇతర ఉద్యోగులకు వదిలిపెట్టేసి తాను చింత లేకుండా కాలం గడపసాగాడు. ఇలా ఉండగా వీరసింహుడికి ఒక రాత్రి విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో ఆయనకు పుర వీధులు కనిపించాయి. వాటిలో మనుషులకు బదులు నక్కలు తిరుగుతున్నాయి. ఈ కలను గురించి ఎంత ఆలోచించినా వీరసింహుడికి దాని భావం తెలియరాలేదు. ఆయన తన మంత్రులను, ఆస్థాన పండితులను, జ్యోతిష్కులను ఆ కలకు అర్థం ఏమిటని అడిగాడు. ఎవరికి తోచిన విధంగా వారు చెప్పారు. రాజుకు తృప్తి కలగలేదు. తనకు వచ్చిన కలకు అర్థం ఏమిటో చెప్పిన వారికి మంచి బహుమానం ఇస్తానని ఆయన చాటింపు వేయించాడు. ఉజ్జయిని పరిసరాలలో దద్దరుడు అనే ఒక నిరుపేదవాడు ఉండేవాడు. వాడు రోజు అడవికి పోయి ఎండుకట్టెలు కొట్టి తెచ్చి వాటిని అమ్మి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. దద్దరుడు ఒకనాడు తన అలవాటు చొప్పున అడవికి పోయేసరికి వాన వచ్చింది. వాడు ఒక చెట్టు క్రింద నిలబడి తాను, భార్యా బిడ్డలు ఆ రోజుకు పస్తు ఉండవలసిందేనని దిగులు పడసాగాడు. దద్దరుడు వర్షాన్ని తిట్టుకుంటూ విచారములో మునిగి ఉండగా, ఎవరు నీవు అన్న ప్రశ్న వినిపించింది. వాడు నిర్ఘాంతపోయి చుట్టూ చూసేసరికి ఒక పాము కనిపించింది. అది దద్దరుడికేసి చూస్తూ మనిషి భాషలో, ఎందుకిలా విచారంగా ఉన్నావు అని అడిగింది. దద్దరుడు ఆ పాముకు తన కథ చెప్పాడు. ఈ వాన మూలంగా నాకు ఇవ్వాల ఎండుకట్టెలు దొరకవు. ఈరోజు నేను, నా భార్య, నా పిల్లలు ఇంత గంజి కూడా లేకుండా పస్తు ఉండవలసిందే. ఈ స్థితిలో నాకు విచారం కాక ఏమున్నది అని వాడు పాముతో అన్నాడు. నీకు చాలా ధనం దొరికే ఉపాయం చెబుతాను, అందులో సగం తెచ్చి నాకు ఇస్తానని మాట ఇస్తావా అని పాము అడిగింది. దాంతో దద్దరుడు సంతోషంతో అంగీకరించి, ఏమిటా ఉపాయం అని పామును అడిగాడు. రాజుగారికి నగరమంతటా నక్కలు సంచరిస్తున్నట్టు కల వచ్చింది. ఆ కలకు ఎవరు అర్థం చెప్పలేకపోయారు. అర్థం చెప్పిన వారికి మంచి బహుమానం ఇస్తానని ఆయన చాటింపు కూడా వేయించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఆ కలకు అర్థమేమిటో నేను చెబుతాను. నువ్వు వెళ్ళి రాజుగారికి ఆ అర్థాన్ని చెప్పి బహుమానం పుచ్చుకొని అందులో సగం తెచ్చి నాకివ్వు అన్నది పాము.
తప్పక ఇస్తాను. ఇంతకు రాజుగారి కలకు అర్థం ఏమిటి అని దద్దరుడు పామును అడిగాడు. విను, రాజుగారికి గొప్ప శౌర్య పరాక్రమాలు అయితే ఉన్నాయి గాని ఆయనకు పరిపాలన చేయటం చేత కాదు. అందుచేత రాజకీయ వ్యవహారాలన్నీ మంత్రులకే వదిలేసి ఊరుకున్నాడు. చాలా కాలంగా ఆ మంత్రులు రాజభయమన్నది లేకుండా తామే రాజుల్లాగా ప్రవర్తిస్తూ లంచగొండులై అవినీతిగా తమ బొక్కసాలు నింపుకుంటూ అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగపరుస్తూ వస్తున్నారు. వారిని బట్టి వారి కింది అధికారులు అదేవిధంగా చేస్తున్నారు. చివరకు ఈ అవినీతి ప్రజల్లోకి కూడా వ్యాపించింది. ఎవరికి ఒక ధర్మం కానీ నీతి కానీ శాసనం కానీ లేదు. అందుకే రాజుకు కలలో పురవీధుల వెంబడి మనుషులకు మారుగా నక్కలు సంచరించటం కనబడింది అన్నది పాము. దద్దరుడు పాము చెప్పినదంతా బాగా గ్రహించి రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, మీకు వచ్చిన కలకు అర్థం నేను చెబుతాను అన్నాడు. రాజు చెప్పమన్నాడు. పాము చెప్పిందంతా దద్దరుడు రాజుకు చెప్పాడు. రాజు రహస్యంగా ఆచూకీ తీసిన మీదట దద్దరుడు చెప్పిన మాట అక్షరాల నిజమని తేలింది. ఆయన దద్దరుడికి మంచి బహుమానాన్ని ఇచ్చి పంపేశాడు. ఆ బహుమానంతో దద్దరుడి దారిద్ర్యం తీరిపోయింది. ఈ డబ్బంతా నేనే ఉంచుకుంటే నా కుటుంబం ఎంతకాలమైనా సుఖంగా బ్రతకవచ్చు. ఇందులో పాముకు సగం ఇవ్వటం దేనికి? పాము నేనిచ్చే డబ్బు ఏం చేసుకుంటుంది? నాకు దానితో అవసరం కూడా తీరిపోయిందాయే అనుకొని దద్దరుడు పాముకు మాట ఇచ్చిన ప్రకారం తన బహుమానములో సగం వాటా తీసుకుపోయి ఇవ్వలేదు. ఈ లోపుగా రాజుగారు లంచగొండులు, అవినీతి పరులు అయిన వారినందరినీ పదవులలో నుంచి తొలగించి కొత్త వారిని ఏర్పాటు చేసి తానే స్వయంగా రాజ్య వ్యవహారాలన్నీ చూడసాగాడు. కొద్ది రోజులకు రాజుకు మరొక కల వచ్చింది. ఆ కలలో ఒక పెద్ద కత్తి మాత్రమే కనిపించింది. ఈ కల కూడా రాజుకు అర్థం కాలేదు. అందుచేత ఆయన దద్దరుడి వద్దకు మనిషిని పంపి తనకు వచ్చిన కలకు అర్థమేమిటో చెప్పి పొమ్మని కబురు చేశాడు. దద్దరుడి నెత్తిన పిడుగు పడ్డట్టు అయింది. మళ్ళీ వాడు పామును ఆశ్రయించక తప్పదు. అందుచేత వాడు పాముకు ఏదో విధంగా క్షమాపణ చెప్పుకొని సహాయం పొందటానికి నిశ్చయించుకున్నాడు. వాడు రాజుగారి మనిషితో, నేను త్వరలోనే వస్తున్నాను, నీవు వెళ్ళు అని చెప్పి పంపేసి తిన్నగా అడవికి వెళ్ళి పాము కనిపించిన చోటికి చేరుకున్నాడు. ఆ సమయానికి పాము తన పుట్టలో నుంచి బయటికి వచ్చి దద్దరుడు రావటం గమనించి, మళ్ళీ ఎందుకు వచ్చావు అని ప్రశ్నించింది. రాజుగారికి మరి ఒక కల వచ్చిందట, దానికి కూడా అర్థం చెప్పావంటే మళ్ళీ బహుమానం ఇస్తారు, రెండింటికి కలిపి నీ వాటా నీకు ఇచ్చేస్తాను, దయ ఉంచి ఆ కలకు అర్థం ఏమిటో చెప్పు అని దద్దరుడు అడిగాడు. రాజుగారికి కలలో పెద్ద కత్తి కనిపించింది. దాని అర్థం చెబుతాను విను. రాజుగారు తన మంత్రులను, అవినీతిపరులైన ఉద్యోగులను తొలగించాడన్న మాటేగాని వారిని తగిన విధంగా శిక్షించలేదు. వారంతా రాజుగారిపై కుట్ర పన్ని పొరుగు రాజుతో కూటం జరిపి యుద్ధానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ రాజు ఎప్పుడో ఆకస్మికంగా వచ్చి పడతాడు. పదవులు పోయిన అధికారులందరూ శత్రురాజుకు సహాయం చేస్తారు. ఇదే రాజుగారి కలకు అర్థం అన్నది పాము.
అప్పుడు దద్దరుడు అక్కడి నుండి తిన్నగా రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, తమకు కలలో పెద్ద ఖడ్గం కనిపించింది, దాని అర్థం ఇది అంటూ పాము చెప్పినదంతా పూసగుచ్చినట్టు రాజుతో చెప్పాడు. ఈసారి దద్దరుడు తనకు వచ్చిన కల కూడా గ్రహించినందుకు రాజు ఆశ్చర్యపడి మరింత పెద్ద బహుమానం ఇచ్చి వాణ్ణి పంపేసి అప్పటికప్పుడే తన పాత ఉద్యోగులు అందరినీ కారాగృహంలో పెట్టించి సేనలతో వెళ్ళి పొరుగు రాజుపైన పడి ఓడించి ఆ రాజ్యం కూడా తన రాజ్యంలో కలుపుకున్నాడు. ఈ లోపుగా దద్దరుడు తన బహుమానాన్ని పుచ్చుకొని ఇంటికి వెళ్ళి పాముకు దాని వాటా దానికి ఇవ్వనవసరం లేదని, ఇక తాను దాని ఛాయలకు వెళ్ళే అవసరం కూడా ఉండదని, అదే వాటా కోసం తనను వెతుక్కుంటూ వస్తే దాన్ని చంపేద్దామని గట్టిగా తీర్మానించుకున్నాడు. యుద్ధం ముగిసిన కొద్ది కాలానికి రాజుగారికి మరి ఒక కల వచ్చింది. ఆ కలలో ఆయనకు పచ్చిక బీళ్ళు, అందులో ఆవుల మందలు కనిపించాయి. ఆయన మళ్ళీ దద్దరుడి కోసం కబురు పెట్టాడు. రాజుగారికి మళ్ళీ కల వచ్చిందనగానే దద్దరుడికి కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. ఎప్పటికప్పుడు తనకు పాముతో పని తీరింది అనుకుంటుంటే మళ్ళీ మళ్ళీ దాని సహాయం అవసరమవుతున్నది. రాజుగారితో నిజం చెప్పేద్దామంటే ఇచ్చిన బహుమానాలు లాక్కుంటాడేమోనని భయం. పాముకు రెండుసార్లు వాటా ఎగగొట్టి మూడోసారి దాని మొహం చూడటానికి దద్దరుడికి మొహం చెల్లలేదు. అయినా తప్పదు గనక దద్దరుడు రాజుగారి మనిషిని పంపేసి తాను అడవిలో పాము పుట్ట ఉన్న చోటికి వెళ్ళాడు. పాము పుట్టలో నుండి బయటికి వచ్చి వాడు వచ్చిన పని అడిగింది. నేను ఇదివరకే వచ్చి నాకు ముట్టిన బహుమానాలలో నీకు వాటా ఇచ్చి ఉండవలసింది. అలా చేయనందుకు నన్ను మన్నించాలి. మళ్ళీ నాకు నీ సహాయం కావలసి వచ్చింది. రాజుగారికి మళ్ళీ కల వచ్చిందట, అర్థం చెప్పమని కబురు చేశారు. మళ్ళీ బహుమానం ఇస్తారు. 3 బహుమానాల తాలూకు నీ వాటా తెచ్చి నీకు ఇస్తాను. దయ ఉంచి రాజుగారి కలకు అర్థమేమిటో చెప్పు అన్నాడు దద్దరుడు. రాజుగారికి కలలో ఆవుల మందలు కనిపించాయి. దేశమంతా సుభిక్షంగా ఉన్నదని, ధర్మం చక్కగా నడుస్తున్నదని దాని అర్థం అని చెప్పి పాము పుట్టలోకి వెళ్ళిపోయింది. దద్దరుడు వెళ్ళి రాజుగారితో ఆయనకు వచ్చిన కల దాని అర్థం కూడా చెప్పాడు. రాజుగారు దద్దరుడికి పూర్వం కన్నా ఎక్కువ బహుమానాన్ని ఇచ్చి అతనికి తన కొలువులో చిన్న ఉద్యోగం కూడా ఇచ్చాడు. దద్దరుడు ఆ బహుమానం తీసుకొని తిన్నగా అడవికే వెళ్ళాడు. ఈసారి వాడికి పాము కనిపించలేదు. దద్దరుడు పిలిచిన మీదట పాము పుట్టలో నుండి బయటికి వచ్చి ఈసారి దేనికి వచ్చావు అని అడిగింది. ఇదిగో రాజుగారి బహుమానం, ఇది నీ వాటాకు మించే ఉన్నది, అంతా నీవే తీసుకో. రాజుగారు నాకు తన కొలువులో ఉద్యోగం కూడా ఇచ్చారు. నీ మేలు ఎప్పటికీ మరవను అన్నాడు దద్దరుడు. పాము ఆ బహుమానాన్ని తీసుకోలేదు. ఆ బహుమానం కూడా నీవే ఉంచుకో అని దద్దరుడితో చెప్పి పుట్టలోకి వెళ్ళింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. రెండుసార్లు పాముకు వాటా ఇవ్వని దద్దరుడు దానిని చంపటానికి కూడా తీర్మానించుకున్నవాడు మూడవసారి పాముకు ఎందుకు వాటా ఇవ్వజూపాడు? పాము ఆ వాటాను ఎందుకు నిరాకరించింది? మొదటి రెండుసార్లు ఇవ్వనందుకు పాము దద్దరుడిపై అలిగిందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, పాము దద్దరుడిపై అలగలేదని స్పష్టం అవుతూనే ఉన్నది. అది అలిగినట్టయితే దద్దరుడికి రెండవసారి, మూడవసారి సహాయం చేసి ఉండదు. దద్దరుడు పాముకు మొదట వాటా ఇవ్వకపోవటానికి, తర్వాత ఇవ్వటానికి కూడా కారణాలు కనిపిస్తూనే ఉన్నాయి. మొదటిసారి వాడు పాము నుంచి రాజు కలకు అర్థం తెలుసుకున్న నాటికి ప్రజల్లో నక్క స్వభావం వ్యాపించి ఉండింది. ఆ స్వభావం వాణ్ణి కూడా పట్టి ఉన్నందున వాడు మొదటి బహుమానంలో పాముకు వాటా ఇవ్వలేదు. వాడు పాము నుంచి రెండో కలకు అర్థం తెలుసుకున్న సమయానికి దేశంలో రాజద్రోహ బుద్ధి, దౌర్జన్య స్వభావము ఉండింది. అందుచేతనే దద్దరుడు పామును చంపాలన్న దాకా ఆలోచించాడు. రాజుకు మూడవ కల వచ్చే నాటికి రాజ్యం సుభిక్షమయ్యింది. ప్రజలలో స్వార్థ చింతన లేదు, భవిష్యత్తు గురించి భయము లేదు. అందుచేత దద్దరుడు పాముకు ఉదారంగా ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువగానే ఇవ్వబోయాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.